నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సబాసలం ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళ తన యొక్క యజమానితో వివాదం కారణంగా ఆ యొక్క యజమాని మీద కక్షతో ఆ యొక్క చిన్న పిల్లవాడిని నేను వాషింగ్ మిషన్లో వేసి హత్య చేశాను, వాషింగ్ మిషన్లో వేసి చంపివేశానని చెప్పేసి పోలీసుల విచారణలో అంగీకరించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఇటువంటి సంఘటన జరిగింది కదా, దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏమిటని చెప్పేసి అడిగినప్పుడు కువైటీ ప్రజలైతే కుండ బద్దలు కొట్టినట్లయితే చెబుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఇళ్లల్లో పనిచేసే వారిని మీరు హింసించకండి, టయానికి జీతాలు ఇవ్వండి, టయానికి వారికి ఆహారం అందించండి, అలాగే వారి యొక్క బాగోగులు చూసుకోండి. అలాగే మీ యొక్క మాట వినని ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లు కానీ, ఇంట్లో పనిచేసే మహిళలు కానీ, దివానియాలో పనిచేసేవారు కానీ వాళ్లను కువైట్ దేశం నుంచి ఫింగర్ వేసి పంపించి వేయండి అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మీ ఇంట్లో, మీ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న పనివారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క మాట విననప్పుడు ఫింగర్ వేసి పంపించాలని చెప్పేసి అటువంటి వారిని మీరు అలాగే పెట్టుకొని పని చేయించుకుంటూ ఉంటే కానీ ఎప్పటికైనా అది మీకే ప్రమాదం అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ సమాజం మనం చూసుకుంటే ప్రస్తుతం ఇళ్లల్లో పనిచేసే వారిపైన నియంత్రణ ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇదే విషయం ఎవరైనా సరే ఒక కువైట్ యజమాని మనం చూసుకుంటే జహరా ప్రాంతంలో ఒక ఫిలిప్పీన్ మహిళను చంపడం జరిగింది. అంతకుముందు మన యొక్క భారతీయుని చంపడం జరిగింది. అలా చంపినప్పుడు ఈ యొక్క కువైట్ సమాజం ఈ విధంగా స్పందించలేదని చెప్పేసి ప్రవాసులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇళ్లల్లో పనిచేసేవారు కాస్త ఓపికగా ఉండవలసిన అవసరం ఉంది. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే మన యొక్క ప్రాణాలు పోయే అవకాశం ఉంది. దయచేసి మీకు ఏదైనా ఆ ఇంట్లో మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఉన్నా సరే, మిమ్మల్ని కొడుతూ ఉన్నా, తిడుతూ ఉన్నా, జీతాలు సరిగ్గా ఇవ్వకపోయినా సరే దయచేసి ఆ యొక్క ఇంట్లో నుంచి పారిపోయి ఇండియన్ ఎంబసీకి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేయండి. ఆ తర్వాత మీరు వైట్ పాస్పోర్ట్ చేయించుకొని కువైట్ నుంచి ఇండియాకు వచ్చేయండి. కానీ దయచేసి కువైటీల మీద దాడి చేయడం కానీ వాళ్ళ యొక్క పిల్లల మీద దాడి చేయడం వల్ల మనం కువైట్ నుంచి అయితే ఇండియాకు వెళ్ళలేము, ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ప్రస్తుతం ఫిలిప్పీన్ మహిళ మనం చూసుకుంటే ఆమెకు ఎలాంటి శిక్ష పడుతుందనేది కూడా తెలియలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.